నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బ్రాహ్మణ సంఘం వారి వన సమారాధన కార్యక్రమంలో రాజానగరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా పాల్గొన్నారు. బ్రాహ్మణ సంఘం పెద్దలు ఘనంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కరుణాకర్ రావు, ఎంపీపీ ఉల్లి సూర్యకుమారి, బుచ్చిబాబు, బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కొత్తపల్లి భాస్కర్ రామ్, రేగడిమల్లి ప్రవీణ్, విజయ, చందు, తాడి హరిశ్చంద్ర ప్రసాద్ రెడ్డి, రజిని తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చిన్న ఆశీర్వచనం, చిన్న ఆశీర్వచనం. మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన
సమాఖ్య కార్తీక వన సమారాధనకి ఆహ్వానించగానే విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్సిపి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా మన రాజానగర నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడు శ్రీ జక్కంపూడి రాజా గారు రావడం మనందరికీ ఎంతో ఆనందం. ఈయన వల్ల మన యొక్క రాజానగరం నియోజకవర్గం మన కోరుకొండ మండలం బ్రాహ్మణ సమాఖ్య వల్ల మనకి ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి మనకు ఒక ఫండ్ ఒకటి శాంక్షన్ అయింది. అది దాంతోపాటు మనం బిల్డింగ్ కట్టుకున్నటువంటి ప్రస్తుతం మన బిల్డింగ్ ఉన్నటువంటి సైటు ఈ మనకు వచ్చిందంటే అది మన రాజా గారి చలవే అని చెప్పాలి. కాబట్టి ఈ రాజా గారికి రాజా గారికి మనం మనకి సైట్ ఇచ్చినందుకు కానీ, ఒక ఐదు లక్షల రూపాయలు మనకి ఒక నిధులు సమకూర్చినందుకు కానీ మనం ఆయనకి ఎంతైనా కృతజ్ఞులం అవ్వాలి. అదేవిధంగా మన లక్ష్మీ నరసింహ గాయత్రి అటువంటి నిధులు జడ్పీ నిధుల నుంచి శాంక్షన్ అయ్యాయి. కర్రి నాగేశ్వరరావు గారిని, అదేవిధంగా మన మండల పరిషత్తు అధ్యక్షురాలు శ్రీమతి ఉల్లి సూర్యకుమారి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన ఎంపీపీ గారికి శిరీష శిరీష గారిని మన మీద ఉన్నటువంటి అభిమానాన్ని రాజా గారు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో సరదాగా కాసేపు కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మీ అందరితో పాటుగా మాకు కూడా అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ పరమశివుని యొక్క ఆశీస్సులతో, దీవెనలతో అందరికీ మంచి జరగాలని, అందరూ బాగుండాలని, అందరికీ మంచి ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ మరొకసారి ఈ కార్యక్రమంలో మాకు కూడా అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
వారి అవకాశాన్ని బట్టి మాకు ఆ ప్రహారీ గోడని నిర్మించడానికి కాంపౌండ్ వాళ్ళకి ఏదైనా గ్రాంట్ నుంచి ఇప్పించడంగా మా సంఘం తరపున మా ప్రెసిడెంట్ గారి ద్వారా మిమ్మల్ని కోరుచున్నాం.
దాడి హరిశ్చంద్ర మన యొక్క బిల్డింగ్ కట్టుకునేటప్పుడు ఆరు యూనిట్ల ఇసుక మనకి ఉచితంగా ఇచ్చారు. ఆయన్ని సత్కరించవలసిందిగా మరియు వారి ధర్మపత్ని.
ఇక్కడ విచ్చేసినందుకు వారికి లక్ష్మీ
బ్యాటరీ అయిపోయిందిరా.
బ్యాటరీ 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 అయిపోయింది.
సర్వస్యాప్యై సర్వసిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే.
బాబు మైకులు సౌండ్ పెట్టాలి.
ఆయుషేవేంద్రియ ప్రతిష్టతే.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.